దుఃఖం ఎందుకు కలుగుతుంది అనేది ప్రశ్న. దుఃఖములను అనుభవించు దీనుడైన జీవుడు దుఃఖములకు అతీతుడగు దేవుడెట్లు అగునురా. ఇప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తుంటే నువ్వే బ్రహ్మరా అని చెప్తాడు అనుకో. నేను బ్రహ్మైతే నాకు దుఃఖం ఎందుకు కలుగుతుందా? దుఃఖం కలగలేదంట, నువ్వు ఒట్టిదంట. నువ్వు నొప్పుకుంటాయా? కాలు దెబ్బ తిని సంక్రాంతుడు అల్లాడిపోతుంటే అది ఒట్టిది ఏం లేదంటే ఎవరంటే ఎవరంటే దుఃఖం సత్యం కదా. కాలు దెబ్బ తగిలింది, ఎవడో ఏదో జరిగితే మనం బాధపడేది కదా, అది కల్పించుకున్నది. మానసిక దుఃఖం కల్పించుకున్నది. శారీరక మన శరీరానికి తగ్గుతుంది దెబ్బ, మన శరీరాన్ని వల్ల కలిగేటువంటి దుఃఖం. ఒక గొల్లు వచ్చింది నొప్పి పుడుతుంది, ఒక చేటు వచ్చింది జీల పుడుతుంది. ఉజ్వల మగు మంత్రము అనుభవైక వేద్యము ఆత్మజ్ఞాన సారము. పాంచాయతనమట పాంచాయతనమట పంచదేవ పూజట అంచున ఈ జగమంత అల్లి బిల్లి మిచ్చట. పాంచాయతనమట పంచదేవ పూజట అంచున ఈ జగమంత అల్లి బిల్లి మిచ్చట. పాంచాయత దేవతలు సత్యమయ్యుండగా పాంచాయత దేవతలు సత్యమయ్యుండగా పంచభూత ప్రపంచము విద్యయనున ఎటులరా. పంచభూత ప్రపంచము విద్య అనుట ఎటులరా. పంచ ప్రాణ విద్య లేక వంచన ఇది యగునురా, వంచన ఇది యగునురా, వంచన.